కుమారులై కుమారులు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి. అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడును వాదించదు, వారు తమ అక్రమ విషయములలో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరువది ఏండ్లగుననెను. దినములలో ఎఫెసీయులను వారు భూమి మీదనుండిరి. తరువాత తరువాతను ఉండిరి. దేవుని కుమారులు కుమారుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే. Hallelujah, praise the Lord. నరుల చెడుతనము భూమి మీద గొప్పదియు వారి హృదయములు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి, తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. అప్పుడు యెహోవా, నేను సృజించిన నరులను నేను సృజించిన నరులను నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షులను భూమి మీద నుండకుండా తుడిచి వేయుదును. ఏలయనగా నేను వారిని సృజించినందుకు సంతాపము నొందియున్నాననెను. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను. Hallelujah, praise the Lord.
నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడు, తన తరములో నిందారహితుడనై ఉండెను. నోవాహు దేవునితో కూడ నడిచినవాడు. షేము, హాము, యాపెతును యాపెతను ముగ్గురు కుమారులను నోవాహు కనెను. భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయియుండెను. భూలోకము బలాత్కారముతో నిండియుండెను. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమిమీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపి వేసికొనియుండిరి. దేవుడు నోవాహుతో, సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారముతో నిండియున్నది గనుక నా సన్నిధిని వారి అంతము వచ్చియున్నది. ఇదిగో, వారిని భూమి భూమితో కూడా నాశనము చేయుదును. చితిసా చితిసారకపు మ్రానుతో నీ కొరకు ఓడను తీసుకొనుము, ఓడను చేసుకొనుము. అరలు పెట్టి ఆ ఓడను చేసి, లోపటను వెలుపటను దానికి కీలు పూయవలెను. నీవు నీవు దాన్ని చేయవలసిన విధమిది విధమిది. ఆ ఓడ మూడు వందల మూరల పొడవును, ఎబ్బది మూరల.